హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బిహెచ్కే Furnished ఫ్లాట్తో వచ్చాము. ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చితే మీరు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Gachibowli దగ్గర ఉన్నటువంటి Gowlidoddi. అండ్ ఇక్కడ Land Mark వచ్చేసరికి Journalist colony, Vivekananda nagar. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కార్నర్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి రెండు వైపులా రోడ్డు ఉంది. ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎలివేషన్ కవర్ చేస్తాము, పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ వీడియోలో మనము బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓనర్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. ఇది two B H K furnished flat, third ఫ్లోర్లో ఉంటుంది. West facing flat and four years old property. Thousand S F T flat size and three thirty three S F T ground plus parking area provide చేశారు. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్ట్ చేశారు. త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. టోటల్గా ఇక్కడ త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు ప్రాపర్టీ ప్రైసు. ఈ ఫ్లాట్లో సపరేట్గా పూజ అయినట్టు కూడా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ప్రాపర్టీ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు, ఎనభై లక్షలు చెప్తున్నారు ప్రైసు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. ఫ్లాట్లో వెంటిలేషన్ ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ ఉంది. ఈ ఫ్లాట్కి forty square yards land sharing వస్తుంది. నలభై గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ విప్రో సర్కిల్కి వెరీ నియర్ బై ఉంటుంది. విప్రో సర్కిల్కి వెరీ నియర్ బై ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఫ్లాట్లో వెంటిలేషన్ ఉంటుంది. వుడ్ వర్క్ కూడా బాగుంటుంది, నీట్గా చేయించుకున్నారు వుడ్ వర్క్. ఇటు ఒక బెడ్రూము, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. సపరేట్గా పూజ అనేది ప్రొవైడ్ చేశారు. Gachibowli సరౌండింగ్స్లో అండ్ విప్రో సర్కిల్కి సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనము ప్రాపర్టీ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఇది property elevation one twenty square యార్డ్స్లో construct చేశారు. ఈ ప్రాపర్టీ కార్నర్లో ఉంటుంది, చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి రెండు వైపులా రోడ్డు ఉంది. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో త్రీ ఫ్లోర్స్గా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఎమ్యూనిటీస్లో car parking, lift, bore water, Manjeera water, power backup support, C C camera surveillance ఉంటాయి. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. లొకేషన్ వచ్చేసరికి Gachibowli దగ్గర ఉన్నటువంటి Gowlidoddi. Land Mark వచ్చేసరికి journalist colony, Vivekananda Nagar colony. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.